నమస్తే, welcome to IND news. Karimnagar జిల్లా గంగాధర మండలం రంగారావుపల్లి గ్రామ శివార్లో వరద కాలువను స్థానిక రైతులు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి వరద కాలువను చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో వరద కాలువ జీవనది వలె రిజర్వాయర్ తరహాలో ఉండేదని, వరద కాలువకు ఓటీలు పెట్టుకుని రోహిణి ఎండల్లో సైతం చెరువులకు నీళ్లిచ్చుకుని నీళ్లు అలుగువారి మత్తడి దూకేవని, గత కాంగ్రెస్ పాలనలో రైతుల కళ్లల్లో కన్నీళ్లుంటే కేసీఆర్ పాలనలో రైతుల కళ్లల్లో ఆనందాన్ని తెస్తే తిరిగి కాంగ్రెస్ వచ్చింది కరువు తెచ్చిందని విమర్శించారు. 24 గంటలలోపు వరద కాలువలోకి నీటిని విడుదల చేసి ఎండిపోతున్న పంటలను కాపాడి రైతాంగాన్ని ఆదుకోవాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. నీటిని విడుదల చేసేదాకా కాంగ్రెస్ ప్రభుత్వంతో కొట్లాడతామని, నీటిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చినాయి, ఈనినాయి కూడా.
పొద్దుగాల పొద్దుగా పోతే నీళ్ళు అందని గంట సేపు పోతే ఏమొస్తాయి?
ఎండ తీవ్రత ఒకటి ఎక్కువైంది, ఇప్పుడు నీళ్ళు బాగా అవుతాయి సార్. ఇక అట్లా దీనిలో నీళ్ళు లేవు.
భూగర్భ జలాలు లేవు. మనం ఎందుకు అప్పుడు చెక్ డ్యామ్లలో కూడా నీళ్లు పెట్టామే. ఇప్పుడు వాగులు ఉన్నాయి కదా, ఇప్పుడు నారాయణపూర్ వాగు, రాముడు
కాలువలు ఉంటే కూడా బాయిలాలు ఉంటాయి అన్న.
అవును, ఇప్పుడు ఈ కాలువ లేదా?
కాలువలు ఉంటూ ఉంటాయి, ఇంట్లో ఉంటే అన్ని ఉంటాయి. అప్పుడు దంగనే దంగ ఇలా లేకపోయే వరకు మొత్తం
అది అక్కడ కూడా తాగుతున్నట్టుగా.
ట్రాక్టర్, చిన్న కారు.
ఏ కాళ్ళు
ఆడ కూడా మోటార్ సార్ నాకు జారుతుంది, అటు అటు బోర్ చేసారు కదా.
సేమే. ఏడా?
నిన్నే అటు.
బాగున్నాయన్న, మొత్తం అక్కడ దాకా ఉన్నాయి మోటార్లు ప్రతి ఒక్క.
ఇప్పుడు ఇట్లా నీళ్ళు ఎడితే కూడా ఇక దొంగలు స్టార్ట్ అవుతారు మోటార్లు.
మా నుండి అయితే ఇప్పుడు అనవసరంగా 5,000 10,000 అయితే పోతున్నాయి, కానీ నువ్వైతే దీని.
చొప్పదండి నియోజకవర్గంలో వరద కాలువలో లోపల దిగి ఉన్నాము. మరి ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే గత 10 ఏళ్లలో ఎప్పుడు కూడా వరద కాలువ కేసీఆర్ గారి పాలనలో ఒక జీవనదిలాగా, రిజర్వాయర్ లాగా ఉండే. అంతేకాకుండా దీనికి ఓటీలు పెట్టుకొని రోని ఎండలల్లో కూడా చెరువులకు నీళ్ళు ఇచ్చుకొని మరి ఆ నీళ్లు అలుగువారి మత్తడి దుంకినట్టుగా కేసీఆర్ గారి పాలనలో రైతాంగాన్ని కన్నబిడ్డల్లాగా చూసుకొని కాంగ్రెస్ పాలనలో మరి రైతుల కళ్ళల్లో కన్నీళ్లుంటే ఇవాళ కేసీఆర్ గారి పాలనలో రైతుల కళ్ళ ఆనందాన్ని తెస్తే తిరిగి కాంగ్రెస్ వచ్చింది, కరువు తెచ్చింది, తిరిగి కన్నీళ్ళను కూడా తెచ్చింది. ఈ వరద కాలువ 9-10 ఏళ్ల పాటు ఒక జీవనదిలాగా ఉన్నది. చూడండి, రైతాంగం అంతా కూడా కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. తిరిగి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఏసంగి పంటలు ఇదే వరద కాలువ మీద డిపెండ్ అయ్యి దాదాపు 150 కిలోమీటర్ల పెట్టు పంటలు వేసుకున్నటువంటి రైతాంగం అంతా పొట్ట కచ్చి ఈనినటువంటి సందర్భంలో ఇవాళ నోటికాడికొచ్చిన బుక్క ఎత్తుకపోయినట్టుగా ఇవాళ నీళ్లు లేని కారణం చేత పంటలన్నీ ఎండిపోయి ఆ పంటలను మరి పశువులకు మేతగా వేసి రైతాంగానికి బాధ అనిపించి మరి ఇవాళ ఆ పంటలను కాలబెట్టుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ వచ్చి తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటే నాకు చాలా బాధగా ఉంది. నేను మాజీ ఎమ్మెల్యేను, నేను ఈ ప్రాంతాన్ని 5 ఏళ్ళు పాలన చేసిన ఎన్నడూ కూడా రైతాంగం నన్ను ఒక్కరోజు కూడా నీళ్లు కావాలని అడిగిన సందర్భమే లేదు. అంటే రైతాంగానికి ఏం అవసరమో ఆ కేసీఆర్ గారిని అడిగి వెంటనే ముందస్తు ప్లాన్ చేసుకొని ఆ రోజు నీళ్లు ఇచ్చినాం. ఈ ప్రాంతాన్ని ఒక కోనసీమగా చేస్తే కాంగ్రెస్ వచ్చి చొప్పదండి నియోజకవర్గాన్ని ఒక కరువు ప్రాంతంగా చేసినటువంటి పరిస్థితి చూస్తే నిజంగా కళ్ళ నిండా నాకు దుఃఖం వస్తున్నటువంటి సందర్భం, దుఃఖం వస్తుంది. నిజంగా రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా, మరి 24 గంటల్లోగా ఈ వరద కాలువకు నీళ్లను విడుదల చేసి వెంటనే రైతాంగాన్ని ఆదుకోవాలి. ఎండుతున్నటువంటి పంట.
రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మంగళపల్లి గ్రామంలో యూపీఎస్ పాఠశాల 2007-8 సంవత్సరం 7వ తరగతి చదువుతున్న విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం రోజున ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాలా రోజుల తర్వాత స్నేహితుల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయని, చదువు నేర్పిన గురువులను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. పూర్వ విద్యార్థులంతా కలిసి ఆటలాడి పాటలు పాడి రోజును జీవితంలో మరవలేని రోజుగా గడపటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మాధవరెడ్డి, భూపాల్రెడ్డి, హరిత, విద్యార్థులు ఉప్పుల శ్రీకాంత్, కోటగళ్ల దివాకర్, ప్రశాంత్, మధు, మల్లేశం, విమల, మౌనిక, శ్రీలత, పల్లవి, గోదావరి తదితరులు పాల్గొన్నారు.
పగలు రాత్రి.
మంగళపల్లి పాఠశాలలో ఈరోజు 2007-2008 సంవత్సరంలో 7వ తరగతి అప్పుడున్న యూపీఎస్లో 7th class చదివినటువంటి పూర్వ విద్యార్థులు ఈరోజు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం, అట్టి సమావేశానికి మమ్మల్ని నేను తర్వాత మాధవరావు సారు, హరిత మేడం గారిని కూడా ఈ సమావేశానికి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడున్న సందర్భాలలో మన హై స్కూళ్ళలోనే ఎక్కువ చూస్తుంటాం మనం ఈ పూర్వ విద్యార్థి సమ్మేళనాలు. ఇక్కడ మంగళపల్లి పాఠశాలలో 7th class చదివినప్పుడు విద్యార్థులు ఈ సమ్మేళనాలు ఏర్పాటు చేసుకోవడం, దానికి విద్యార్థులంతా హ్యాపీగా రావడం. మేము కూడా ఒక 20 సంవత్సరాల క్రితం, 24 సంవత్సరాల కింద ఇక్కడ పనిచేసినాం. మళ్ళీ మేము పనిచేసిన మొట్టమొదటి బడికి రావడము, విద్యార్థులు కలుసుకోవడం, వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా మంచి చెడు మాట్లాడుకోవడం చాలా సంతోషాన్ని అనిపిస్తుంది. ఇట్లాంటి ఆత్మీయ సమ్మేళనాలు మన లోపల కూడా కొంచెం ఆనందాన్ని స్ఫూర్తిని నింపుతాయి. అదేవిధంగా వాళ్ళ మధ్య అన్యోన్య భావాన్ని కూడా పెంచుతాయి. మరి విద్యార్థులంతా కూడా అదే విద్యార్థులుగా మళ్ళీ ఈరోజు రావడం, మీరు అదే అప్పటి ఉపాధ్యాయులుగా వీళ్ళ ముందు ఉండడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఏదేమైనా ఈ మంగళపల్లి పాఠశాల విద్యార్థులు ఇప్పుడు ఈరోజు అప్పటి 7th class విద్యార్థులు ఈరోజు ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకోవడాన్ని మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరి ఇట్లా వీళ్ళు కూడా రాబోయే భవిష్యత్తులో కలిసిమెలిసి మంచి స్నేహితులాగా ఉండాలని, వాళ్ళ భావి జీవితం కూడా బాగుండాలని ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించేందుకు మేము కూడా చాలా సంతోషపడుతున్నాం. ధన్యవాదాలు.
మన ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగింది. మన మంగళపల్లి గ్రామంలో మొట్టమొదటిసారిగా ఆత్మీయ సమ్మేళనం అనేది పెట్టుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది మాకు. ఎందుకంటే సార్ వాళ్ళు, మేడం వాళ్ళు కూడా మేము చెప్పగానే పిలవగానే రావడం జరిగింది. మా పూర్వ విద్యార్థులను కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పాత గుర్తులు చేసుకోవడం జరిగింది. చాలా రోజుల తర్వాత అందరం కలవడం కొద్దిగా అందరికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి సార్ వాళ్ళకు కానీ మా తోటి విద్యార్థులు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శ్రీ స్వామి వార్ల డోలోత్సవం రాత్రి ఘనంగా నిర్వహించారు.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. కేంద్ర జిల్లా పోలీసు బలగాలతో కలిసి VEMULAWADA పట్టణంలో తిప్పాపూర్ మూలవాగు వంతెన నుంచి చెక్కపల్లి బస్టాండ్ మీదుగా కోరుట్ల బస్టాండ్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడారు. శాంతియుతంగా ఎన్నికలు జరిగేలా ప్రజలు తమ ఓటు హక్కు ధైర్యంగా స్వేచ్ఛగా వినియోగించుకునేలా వారిలో నమ్మకం, భరోసా, భద్రత కలిగేలా జిల్లాలో కేంద్ర సాయుధ బలగాలు, జిల్లా పోలీసు బలగాలతో ఫ్లాగ్ మార్చ్లు నిర్వహించడం జరుగుతుందని, ప్రశాంత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఓటర్లలో ఎలాంటి భయాందోళనకు తావు లేకుండా చేయడంలో భాగంగా స్థానిక పోలీసులు మరియు కేంద్ర బలగాలు ఫ్లాగ్ మార్చ్ ద్వారా ప్రజలందరికీ ఎన్నికల పట్ల భద్రత, భరోసా కల్పించడానికి ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమం నిర్వహించామన్నారు. ముఖ్యంగా సమస్యాత్మక గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారించి జిల్లా పరిధిలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుందని, ఎవరైనా అల్లర్లు సృష్టించాలని చూస్తే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛగా, పారదర్శకంగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆయన తెలిపారు. జిల్లాలో అక్రమంగా డబ్బు, మద్యం, ఇతర విలువైన వస్తువులు అక్రమ రవాణా అరికట్టేందుకు జిల్లాలో 6 చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సీఐలు కరుణాకర్, శ్రీనివాస్, ఎస్ఐలు పృథ్వీధర్ గౌడ్, అంజయ్య, రాజు, జిల్లా పోలీసు బలగాలు, కేంద్ర సాయుధ బలగాలు సిబ్బంది పాల్గొన్నారు.
సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో మనం సిఆర్పిఎఫ్లో, మనం సిఏపిఎఫ్లో సిఐఎస్ఎఫ్ ఫోర్స్ వచ్చింది ఒక కంపెనీ. దీనికి మనం రెగ్యులర్గా ఏరియా డామినేషన్ కోసం ఫ్లాగ్ మార్చ్ మనం రెగ్యులర్గా చేస్తున్నాము. సాయంత్రం వెహికల్ చెకింగ్ కూడా అప్పుడప్పుడు చేస్తున్నాము. వీళ్ళకి కొన్ని రోజుల్లో వీళ్ళకి ఎస్ఎస్టీస్లో కూడా డిప్యూట్ చేస్తాము. ఇంకా మనకి 2 కంపెనీస్ వస్తుంది. మన ఏమంటే మన జిల్లాలో elections free, fair, neutral and పీస్ఫుల్గా జరగాలి. దాంతో లోకల్ పోలీస్, బయట నుండి వచ్చిన ఫోర్స్ మనం కలిపి వీళ్ళకి వాడుకొని పోల్ ఆఫ్టర్ పోల్ వరకు మనం చూస్తాము that assembly elections ఎంత పీస్ఫుల్గా జరిగినాయి, ఇది కూడా అంత పీస్ఫుల్గా జరుగుతుంది. మన 100% యాక్షన్ తీసుకుంటాము మన సైడ్ నుండి. ఇది కాకుండా రెగ్యులర్గా కోసం మన regular local police excise cases, local check పోస్ట్లో వాళ్ళ ఇది ఏమైనా ఇల్లీగల్గా క్యాష్ జనాలు తీసుకోపోతున్నారు, అదే సీజర్ ఉండొచ్చు, బైండ్ ఓవర్ ఉండొచ్చు, హిస్టరీ షీటర్స్ రౌడీస్కి బైండ్ ఓవర్ ఉండొచ్చు, అది రెగ్యులర్గా చేస్తున్నాము. జనాలతో కూడా అదే మనవి, 50,000 కంటే ఎక్కువ డబ్బులు మీరు క్యాష్లో తీసుకో వెళ్ళకండి. ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మీరు డెఫినెట్లీ దానికి ప్రూఫ్స్ మీ దగ్గర ఉండాలి. లేకపోతే అదే సీజ్ చేసిన తర్వాత డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీకి ఇస్తాము. అది కూడా 2-3 డేస్లో వాళ్ళ ఫైనల్ చేసి ప్రూఫ్ ఉంటే మీకు రిటర్న్ ఇస్తారు, లేకపోతే అదే సీజ్ అవుతుంది, కేసు నమోదవుతుంది.
VEMULAWADA రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలో పలు కారణాలతో మరణించిన వారి కుటుంబ సభ్యులను బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పరామర్శించారు. వారి వెంట జంకే సత్తయ్య, రాము గంగయ్య, పరశురాములు, అశోక్ రెడ్డి, పసుల ఆంజీ, ఎల్లాల తిరుపతి రెడ్డి, మహేష్, తిరుపతి, దేవరాజు తదితరులున్నారు. చందుర్తి మండలం సనుగుల లింగంపేట గ్రామాల మధ్య ఎలాంటి అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న జెలటిక్స్ ట్రాక్టర్స్ ను చందుర్తి పోలీసులు ఆదివారం స్వాధీనం చేసుకున్నారు. మండలంలో విచ్చలవిడిగా జిలటిక్స్ ట్రాక్టర్లు సంచలనంతో పక్కా సమాచారం మేరకు చందుర్తి ఎస్ఐ శ్రీకాంత్ సంఘటనా స్థలానికి చేరుకుని ట్రాక్టర్ను స్వాధీనం చేసుకుని ఇందులో 24 డెకరేటర్స్, 16 స్లారీ కంకులు, 2 బైండింగ్ వైర్స్ కట్టలు, ఒక డైనమా స్వాధీనం చేసుకున్నట్టు ఎస్ఐ తెలిపారు. రామారావు పల్లెల్లో నివాసం ఉంటున్న మల్లయ్య తన కంప్రెసర్ ట్రాక్టర్ను యజమాని రాజిరెడ్డి వ్యవసాయ బావిలో పేలుళ్లు పేల్చేందుకు సిద్ధం కాగా పోలీసులు పట్టుకున్నారు. ట్రాక్టర్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్టు ఎస్ఐ తెలిపారు. డిస్టిక్ బాంబు స్క్వాడ్ ద్వారా తనిఖీలు చేపట్టినట్టు తెలిపారు.
పార్లమెంటు ఎన్నికల ముందు వేములవాడ కాంగ్రెస్ పార్టీలో చేరికల జోరు కొనసాగుతూ ఉంది. కోనరావుపేట మండలం కొలనూరు గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు మాజీ సర్పంచ్ మెరుగు నరసయ్య, మాజీ ఉప సర్పంచ్ నిరంజన్ రావు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు వీరవేణి, తిరుపతి, తాళ్లపల్లి ముత్తయ్య గౌడ్ సుమారు 200 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
పార్టీ చేపడుతున్నటువంటి ప్రజాకర్షణ కార్యక్రమాలు కానీ, గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై నేడు పార్టీలో చేరినటువంటి మిత్రులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మాజీ ప్రజా ప్రతినిధులు కొల్లూరుకు సంబంధించినటువంటి మన నిరంజన్ రావు గారు కానీ, తిరుపతి కానీ, నర్సయ్య కానీ, ముత్తయ్య గౌడ్ కానీ, ఇంకా చాలా మంది మీతో వచ్చినటువంటి పేరు పేరున రేపటి రూపాయల పరశురామ రాజమౌళి మొదలెట్టినప్పుడు అందరి సుమారు 100 మంది వరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని స్వాగతిస్తా ఉన్నాం. ఇందులో ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు మీ అందరూ కూడా మీ వెంటనే గతంలో నడిచిన వాళ్ళు, మీ శ్రేయస్ కోసం, మీ గెలుపు కోసం తపన పడ్డ వాళ్ళమే అని మాట్లాడుతూ తప్పని పరిస్థితుల్లో అటువైపు వెళ్ళినా మనిషిగా అక్కడ ఉన్న ఆత్మగా మీ దగ్గర ఉన్న మాట్లాడుతున్న సందర్భంలో మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను అనేవాడిని ఎప్పుడైనా మనం లోకల్, వాళ్ళు నాన్ లోకల్. అది ఈరోజు ఆ భేదం అనేది ఇప్పుడు ప్రజలలో కనిపిస్తుంది. ఎన్నికలలో ప్రజలకు ఒకటే మాట ఇచ్చిన, ఎమ్మెల్యే పదవి అనేది వాళ్ళు హోదా చిహ్నంగా వాడుకున్నారు. ఎమ్మెల్యే పదవి వచ్చిన తదుపరి వాళ్ళ పరపతిని పెంపొందించుకోవడానికి, సమాజంలో తిరిగిరు తప్ప ఎమ్మెల్యే పదవి ద్వారా ఈ ప్రాంతానికి రావాల్సిన నిధులు కానీ, సంక్షేమం కానీ, వ్యక్తిగత కష్టసుఖాలు ఉన్న వారిని కానీ ఆదుకునే పని ఎప్పుడూ చేయలేదని చెప్పని అనేక.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని కబ్రస్థాన్ స్థలంలో చెత్త చెదారం వేసి డంపింగ్ యార్డుగా మార్చుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ముస్లిం మైనార్టీ సభ్యులు. ఈ సందర్భంగా మైనార్టీ మండల అధ్యక్షుడు మహమ్మద్ షాదుల్లా మాట్లాడుతూ ముస్లింలెంతో పవిత్ర స్థలంగా భావించే కబ్రస్థాన్ స్థలంలో చెత్త చెదారం వేసి డంపింగ్ యార్డుగా మార్చడం చాలా బాధాకరమన్నారు. అలాగే గత ప్రభుత్వం సర్వే నెంబర్ 428 లో 3 ఎకరాల భూమి కబ్రస్థాన్ కోసం ఇవ్వటం జరిగిందన్నారు. ఇప్పుడు ఆ స్థలం కబ్జాకు గురవుతుందన్నారు. కబ్రస్థాన్ స్థలంలో మట్టి తవ్వకాలు కూడా జరుపుతున్నారన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కబ్రస్థాన్ స్థలాన్ని పరిశీలించి కబ్జా కాకుండా చూసి చెత్తా చెదారం వెయ్యకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అధికారులకు నమస్కారం తెలియజేస్తూ, గత ప్రభుత్వం 9 సంవత్సరాల కింద, 9-10 సంవత్సరాల కింద ముస్లిం మైనార్టీ కొరకు, రుద్రంగి ముస్లిం మైనార్టీ కొరకు 3 ఎకరాలు కబ్రస్థాన్కు జాగా ఇవ్వడం జరిగింది. డంపింగ్ యార్డు పక్క పొంటి డంపింగ్ యార్డు అండ్ కబ్రస్థాను రెండు ఆనుకొనే ఉన్నాయి. దానికి మేము హద్దులు కూడా చేయడం జరిగింది. పెద్ద పెద్ద రాళ్ళు ఉండే ఆ రాళ్ళని వలగొట్టి మొత్తం ఒక బార్డర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ బార్డర్ను కూడా తొలగించడం జరుగుతుంది. డంపింగ్ యార్డు అండ్ ఈ కబ్రస్థాన్లో డంపింగ్ యార్డుగా కబ్రస్థాన్ అని పేరు లేకుండా డంపింగ్ యార్డు లెక్క మొత్తం చెత్త చెదారం వేయడం జరుగుతుంది. పక్క పొంటే ఇంకో వాళ్ళు కూడా కబ్జా చేస్తున్నారు. అయితే దీనికి కంచె వేయాలని గత ప్రభుత్వం కోరుకుంటే చేస్తా చేస్తా అని మాట ఇచ్చి అది కాకపోయింది. ఇప్పుడున్న ప్రభుత్వం ఆదిశీనన్న గారు మొన్న అడిగితే వెంటనే స్పందించి నేను చేపిస్తారా మీకు ఎందుకు అని సీనన్న తెలపడం జరిగింది. ఇది కంచె కానీ ఆ మస్జిద్కు ఇంకా మరమ్మతులు కూడా సీనన్న చేపిత్తని మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ కబ్రస్థాన్కు ఈ డంపింగ్ యార్డుగా మార్చడం వలన బాగా మా ముస్లిం అయిన అత్యల్ప కులం, మేము వెనుకబడ్డ కులాలం కాబట్టి మమ్మల్ని ఇది దగాదర్జనం జరుగుతుంది. కాబట్టి అధికారులు చొరవ చూపి దీన్ని ఎలాంటి చెత్త చెదారం లేకుండా చూడగలరని మా ముస్లిం మైనార్టీ తరఫున కోరుకుంటున్నాం.
అధికారం మారిపోవడంతో బీఆర్ఎస్ నేతల్లో నిరుత్సాహం ఆవరించింది. గులాబీలు కొందరు పార్టీకి దూరంగా ఉండగా మరికొందరు కండువాలు మారుస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీ వైపు చూస్తున్నారు. కేటీఆర్ ఇలాకాలో ప్రధానంగా సిరిసిల్ల, VEMULAWADA 2 సెగ్మెంట్లో బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, ముఖ్య నాయకులు కాంగ్రెస్ లో చేరుతున్నారు. అధికారం మారిపోవడంతో బీఆర్ఎస్ నేతల్లో నిరుత్సాహం ఆవరించింది. లోక్సభ ఎన్నికల్లో ఈసారి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి తిప్పలు తప్పేలా లేవు. ఆ నియోజకవర్గాల్లో అధికారం మారిపోవడంతో బీఆర్ఎస్ నేతల్లో నిరుత్సాహం ఆవరించింది. గులాబీలు కొందరు పార్టీకి దూరంగా ఉండగా మరికొందరు కండువాలు మారుస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీ వైపు చూస్తున్నారు. ప్రధానంగా సిరిసిల్ల, వేములవాడ రెండు సెగ్మెంట్లలో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు కాంగ్రెస్లో చేరుతున్నారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడటంతో కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు పెరిగాయి. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గేట్లు తెరిచామని ప్రకటించడంతో చేరికల్లో ఊపందుకుంది. వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ లో చేరికల పరంపర కొనసాగుతోంది. లోక్సభ ఎన్నికలు 4 విడతల్లో ఉండడంతో చేరికలు మరింత పెరగనున్నాయి. లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ ఎంపీ వినోద్ కుమార్ కు సిరిసిల్ల, వేములవాడ సెగ్మెంట్ల నుంచి భారీగా మెజార్టీ ఇవ్వాలని బీఆర్ఎస్ ముఖ్య నాయకులు భావిస్తున్న క్షేత్రస్థాయి నాయకుల్లో పట్టుదల వీడినట్టుగా కనిపిస్తోంది. సిరిసిల్ల, వేములవాడ రెండు సెగ్మెంట్లలో అనుకున్న స్థాయిలో బీఆర్ఎస్ కు ఓట్లు రాకపోవచ్చని భావిస్తున్నారు. ఇప్పటికే బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థుల ఖరారు పూర్తవగా కాంగ్రెస్ అభ్యర్థిపై సందిగ్ధం నెలకొంది. ఇప్పటి వరకు ప్రకటించిన బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థుల్లో బీజేపీ వైపే సిరిసిల్ల, వేములవాడ నిలుస్తుందని భావిస్తున్నారు. యువతలో మోదీ హవా కొనసాగుతోంది. 2019 లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు పరిధిలో సిరిసిల్ల నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ కు 70,482 ఓట్లు, బీజేపీకి 64,769 ఓట్లు, కాంగ్రెస్ కు 18,733 ఓట్లు, వేములవాడ సెగ్మెంట్ నుంచి బీజేపీకి 73,290, బీఆర్ఎస్ కు 47,399, కాంగ్రెస్ కు 15,606 ఓట్లు లభించాయి. ఈసారి బీజేపీ ఓటు బ్యాంకు పెరుగుతుందని భావిస్తున్న వేములవాడలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఉండడంతో కాంగ్రెస్ కు ఓటు బ్యాంకు వస్తుందని అందరూ భావిస్తున్నారు. బీజేపీ, కాంగ్రెస్ ఉత్సాహంగా ఉన్న బీఆర్ఎస్ ను నేతలు వీడుతూ ఉండడంతో ఆ పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు మొదలయ్యాయి. ఓ పక్క నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ పెద్ద దిక్కు కేటీఆర్ పర్యటనలు తగ్గడంతో బీఆర్ఎస్ నేతలు కారు దిగి కాంగ్రెస్ కు షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడం, బీఆర్ఎస్ నేతలపై ఉన్న అసంతృప్తితో ఆ పార్టీ శ్రేణులు బీఆర్ఎస్ కు దూరంగానే ఉంటున్నారు. సమావేశాలకు హాజరు కావడం లేదు. సిరిసిల్ల మున్సిపల్ కౌన్సిలర్లు కూడా బీఆర్ఎస్ పార్టీని వీడనున్నట్టు ప్రచారం జోరుగా సాగుతోంది. ఇటీవలి కౌన్సిలర్లను బుజ్జగిస్తూ టూర్లు కూడా తిప్పారు. వీరితో పాటు బీఆర్ఎస్ లో కీలకంగా పనిచేసిన పలువురు నాయకులకు సరైన గౌరవం దక్కడం లేదని కాంగ్రెస్ లో చేరడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ నేతలు వ్యూహాత్మకంగా కాంగ్రెస్ లో చేరుతున్నట్టు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల తరువాత సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు రానున్న నేపథ్యంలో కాంగ్రెస్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. పార్లమెంటు ఎన్నికల్లోనే చురుగ్గా పనిచేసే స్థానిక సంస్థల్లో అవకాశం ఉంటుందని భావించి బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ వైపు ఆసక్తి చూపుతున్నట్టు ప్రచారం సాగుతోంది. ఈ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి గడ్డుకాలం తప్పేలా లేదంటున్నారు స్థానికులు.
ఇవి నాటి IND news. నమస్తే.
Audio Jungle. Audio Jungle.